Hello friends, welcome to our channel. ఈరోజు ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి గల ragidisa తయారీ విధానాన్ని చూద్దాం. ఈ సమ్మర్లో రొటీన్గా తినే దోశ కాకుండా ఇలా రాగితో వెరైటీస్ చేసుకొని తింటే ఇంకా ఎంతో చాలా బాగుంటుంది. ఈ రాగి దోశకి మనం ముందుగా 8 గంటలకు ముందే ఒక కప్పు బియ్యాన్ని, ఒక కప్పు రాగులను, సగం కప్పు వరకు మినుములు తీసుకొని నానబెట్టుకొని ఇలా మిక్సీలో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. రాగులని డైరెక్ట్గా మనం నానబెట్టి గ్రైండ్ చేస్తే అసలు ఎంతటికి గ్రైండ్ అవ్వవు, అసలు మెదగవండి. అందుకే నేను ఈ రాగులని ముందుగా పగలగొట్టుకొని పెట్టుకున్నాను. ఇవి అయితే నానబెట్టి మనం ఇట్లా బ్లెండ్ చేసుకుంటే తొందరగా మనకు బ్యాటర్ అనేది దోశ బ్యాటర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు అన్నీ కూడా మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసుకొని నైట్ అంతా అలా వదిలేసి దానిపైన ప్లేట్ కాకుండా సమ్మర్లో మనం పల్చటి క్లాత్ వేసుకుంటే పిండి ఎక్కువ పులవకుండా నార్మల్గా పులుస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మనకు పిండి ఇలా రెడీ అయిపోతుంది. ఈ పిండిలో కొద్దిగా మనం తగినంత సాల్ట్ వేసుకొని డైరెక్ట్గా ఇక దోశ వేసుకోవచ్చు. దీంట్లో మనం వంట సోడా కానీ ఏమీ వేయ అవసరం లేదండి. డైరెక్ట్గా తగినంత ఉప్పు వేసుకొని దోశ వేసుకుంటే మనకు ఎంతో tasty and healthy dosa ready అయిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ కాకుండా ఐరన్ కడాయి పైన వేసినప్పటికీ కూడా మనకు ఈ రాగి దోశలు ఎంతో నీట్గా స్టిక్ అవ్వకుండా వస్తాయి. కొద్దిగా ఆనియన్ అప్లై చేసినట్లయితే మనకు దోశలు అనేది ప్యాన్కి స్టిక్ అవ్వకుండా చాలా నీట్గా వస్తాయి. ఇలా ప్లెయిన్గా వేసుకోవచ్చు, అలాగే ఆనియన్స్ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ragidisa. చిన్నపిల్లలకైతే నేను ప్లెయిన్ దోశలు వేసిస్తాను. పెద్దవాళ్ళం ఆనియన్స్ వేసుకుని తిన్నా కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.